Hello, deep bacon cheese wrap video వేయించిన వీడియో గురించి మాట్లాడుకుందాం. మొదట చీజ్ మరియు తదుపరి ప్రశ్న తదుపరి ప్రశ్న వదిలించుకోండి. చీజ్ మరియు పందెం చీజ్ చుట్టడానికి బేకన్ మరియు తదుపరి ప్రశ్న అదనపు పదార్థాలను తీసుకొని మిక్స్ చేసి వేసి వేయించి తినండి మరియు ఆనందించండి. వేగానికి బోనస్ పాయింట్లు లేకుండా ఖచ్చితత్వ పరీక్ష కోసం కలిసి సమావేశమై అగ్రస్థానం కోసం వీలైనన్ని సరైన సమాధానాలను సేకరించండి. Bacon deep fry cheese wrap in మూడు రెండు ఒకటి రెడీ. ముందుగా చీజ్ వదిలించుకోండి మరియు తదుపరి ప్రశ్న తదుపరి ప్రశ్న చీజ్ వదిలించుకోండి మరియు చీజ్ చుట్టుపై పందెం బేకన్ తీసుకోండి మరియు తదుపరి ప్రశ్న అదనపు పదార్థాలను కలపండి మరియు ఫ్రై జోడించండి మరియు తినండి మరియు ఆనందించండి. ముందుగా జున్ను చీజ్ వదిలించుకోండి మరియు చీజ్ చుట్టుపై పందెం వేయండి. బేకన్ తీసుకోండి. చేర్పులు తీసుకుని కలిపి వేసి వేయించి తినండి, ఆస్వాదించండి. నేను deep fried bacon cheese wrap వీడియోను కూడా చూశాను. మొదట చీజ్ వదిలించుకోండి మరియు తదుపరి ప్రశ్న తదుపరి ప్రశ్న చీజ్ వదిలించుకోండి మరియు చీజ్ ర్యాప్ పై పందెం బేకన్ తీసుకోండి లేదా తదుపరి ప్రశ్న వదిలించుకోండి. చీజ్ మరియు పందెం చీజ్ చుట్టడానికి బేకన్ మరియు తదుపరి ప్రశ్న అదనపు పదార్థాలు కలపండి మరియు వేయించి తినండి మరియు ఆస్వాదించండి లేదా చేర్పులు పొందండి మరియు కలపండి మరియు ఇర్ మరియు వేయించి తినండి మరియు ఆస్వాదించండి ఆస్వాదించండి. తర్వాత కలుద్దాం తర్వాత కలుద్దాం.